నమస్తే, welcome to Hit T V. Hit టీవీలో మనం కొన్ని వినూత్నమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా వాస్తుకు సంబంధించి హరివాస్తు నుంచి కొన్ని విశేషాలు తెలుసుకోవాలనే ఉత్సుకతతో ఈరోజు హరిగారిని ఇక్కడ స్టూడియోకి పిలవడం జరిగింది. అయితే మనం ఇంటికి సంబంధించి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, ఎంతో చక్కగా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటూ ఉంటాం. అలాగే అద్దె ఇంట్లో కూడా మనం వెళ్ళే అద్దె ఇల్లు ఎలా ఉండాలి ఏమిటి అనేది అన్నీ చూసుకుంటూ ఉంటాం. కానీ వాటర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నట్టుగా చెప్తున్నారు హరిగారు. అసలు వాటర్ ఎందుకు ఇంపార్టెంట్, ఎక్కడ ఉండాలి వాటర్, ఇంటికి సంబంధించి వాటర్ ఏ స్థానంలో ఉంటే మంచిది, ఈ విషయాల గురించి ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి హరిగారు.
నమస్తే.
సో ఇంటి వాటర్ ట్యాంక్ కానివ్వండి, లేదా సంప్ అంటారు కదా, ఆ సంప్ కాని స్టోరేజ్ కానివ్వండి, ఎక్కడ ఉండాలంటారు, ఎక్కడ ఉంటే బెస్ట్ అంటారు చెప్పండి.
వాటర్ స్టోరేజ్. అయితే ఏ ఫేసింగ్ గురించి ఫస్ట్ మాట్లాడదాం?
మీ ఇష్టం అండి, సౌత్ నుంచే స్టార్ట్ చేద్దాం బెస్ట్ కదా.
సరే, సౌత్ కాకుండా ఫస్ట్ ఈస్ట్ మాట్లాడదాం.
ఈస్ట్ ఈస్ట్ నుంచి మాట్లాడదాం, రైట్.
ఫస్ట్ ఈస్ట్ అండ్ నార్త్ ఒక ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. మళ్ళీ సౌత్కి అండ్ వెస్ట్కి ఒక ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.
ఓకే ఓకే.
అయితే చాలామందికి మళ్ళీ ఒక కన్ఫ్యూజన్ రావచ్చు, వాటర్ స్టోరేజ్కి ఖచ్చితంగా ఒకే దిశ ఉంటుంది కదా, మరి రెండెందుకు మాట్లాడుతున్నారు అనేది చాలామందికి డౌట్ ఉండొచ్చు.
ఈశాన్యం అని అంటూ ఉంటారు కదండి.
జనరల్గా అంటూ ఉంటారు.
అవును.
కాకపోతే ఒక్కొక్క దిశకు సంబంధించిన ప్రభావం వేరుగా ఉంటుంది, వేరుగా ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు లైవ్గా ఒక చిన్న ప్లాన్ తీసుకొని డిస్కస్ చేద్దాం.
ఓకే.
సో మొట్టమొదటిగా మనం ఒక ఈస్ట్ ఫేసింగ్ హౌస్ తీసుకుంటే మనం బిల్డింగ్ జనరల్గా వెస్ట్ వైపు జరిపి కట్టేస్తాం.
రైట్.
ఇది యాక్చువల్ ఒరిజినల్ రూల్ ఇది. సో జనరల్గా సెంటర్ డోర్, దాని తర్వాత మనకు ఆటోమేటిక్గా ఒక టూ బెడ్రూమ్స్, త్రీ బెడ్రూమ్స్, ఒక కిచెన్, ఈ విధంగా మనం జనరల్గా ప్లాన్ ఉంటుంది.
ఓకే.
ఈ ప్లానింగ్లో డోర్ ఆపోజిట్ ఎండ్ వరకు అయితే క్లియరెన్స్ ఒకటి ఖచ్చితంగా మాట్లాడతాం మనం. సో ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో మెయిన్ గేట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇందులోపల ఖచ్చితమైన నియమం ఏంటంటే చాలామంది చిన్న చిన్న బిల్డింగ్స్ ఉన్నవాళ్ళు ఒక ఎపిసోడ్లో ఏం చేద్దామంటే అసలు ఈ చిన్న బిల్డింగ్స్ వాళ్ళకు ఎక్కడ ఇబ్బంది వస్తుంది అది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఎక్కడ ఇబ్బంది వస్తుంది?
అయితే ఇందులోపల ఏమవుతుంది అంటే మెయిన్ ఎంట్రన్స్కి అండ్ మెయిన్ డోర్కి చాలా వరకు గేట్.
అంటే ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ అంటే గేట్ అండి, గేట్ మెయిన్ ఎంట్రన్స్ అవుతుంది.
yes, ఇక్కడ ఏమవుతుందంటే పూర్వం రోజుల్లో మనకు కేవలం ఇండ్లు కట్టేసేసి కాంపౌండ్ లేదు, కాంపౌండ్ లేదు.
ఓకే. ఓకే. అవును,
ప్రస్తుతం కాంపౌండ్ పెడుతున్నాం.
ఫస్ట్ కాంపౌండ్ కట్టే తర్వాత ఇల్లు కూడా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు.
ఎస్, అయితే మన మొత్తం స్థలంలో మొట్టమొదటి ప్రవేశం మనం ఎక్కడి నుంచి చేస్తున్నాము అది మొట్టమొదటి ఎంట్రీ అవుతుంది.
రైట్. ఓకే.
ఈ ఎంట్రీకి మీ మెయిన్ డోర్ వరకు ఉండే ఈ మధ్యలో ఏ విధమైనటువంటి అబ్స్టకిల్స్ ఉండదు ఈ ఎంట్రీలో.
ఓకే.
అయితే ఈ సెంటర్ నుంచి రైట్ పార్ట్ని ఉచ్చ స్థానం అంటారు, లెఫ్ట్ పార్ట్ని నీచ స్థానం అంటారు.
నీచ స్థానం.
ఒకవేళ బిల్డింగ్ లోపల నుంచి చూస్తే లెఫ్ట్ సైడ్ ఉచ్చస్థానం అవుతుంది, రైట్ సైడ్ నీచ స్థానం అవుతుంది.
ఓకే.
అయితే ఈ వాటర్ సంప్ అనేది మనం ఏ పొజిషన్లో పెట్టాలంటే ఉచ్చ స్థానంలో పెట్టాలి,
ఓకే, పైన సైడ్ పెట్టాలి. ఓ ఓకే.
పైన సైడ్ పెట్టాలి. ఇప్పుడు ఇది తూర్పు అయితే రైట్ సైడ్ పెడతాం. మళ్ళీ ఇందులో అక్యురసీగా వెళ్ళాలి అని అనుకుంటే కనుక చాలా వరకు చేసే మిస్టేక్స్ ఎట్లా ఉంటాయంటే కార్నర్ పార్ట్లోనే రావద్దు.
ఓకే.
యాక్చువల్ ఒక బిల్డింగ్ మొత్తాన్ని అంటే స్థలం మొత్తాన్ని ఒక నైన్ పార్ట్స్ చేశారనుకోండి, one two three four five six seven eight వచ్చింది. సో ఎయిట్ నైన్ ఇట్లా అనుకుంటే ఈ చివరి రెండు భాగాల్లో తీసుకోకపోవడమే మంచిది.
కానీ చాలా మంది ఈశాన్యంలో మాట్లాడతారు.
ఈశాన్యం అని మాట్లాడు మాట్లాడతారు.
అవును అవును.
అయితే మీరు స్థలానికి సంబంధించిన మూల నుంచి ఈ మూల వరకు ఏదైతే లైన్ ఉంటుందో దీనిని కోణసూత్రము అంటారు.
ఓకే.
కోణసూత్రంలో పడితే ఇంట్లో ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉంటాయి ఉంటాయి అయితే చాలామందికి ఇది ఐడియా ఉంది, ఇది ఐడియా ఉంది. సెకండ్ ఇక్కడ చూడండి, సెకండ్ ఈ మూల నుంచి కూడా ఇందులో పడవద్దు.
ఓకే.
సో ఇక్కడ ఆటోమేటిక్ ఏమైంది,
కోన్
ఇక్కడ ఆటోమేటిక్గా ఈ రెండు భాగాల్లో పెట్టకూడదు, పెట్టకూడదు,
పెట్టకూడదు. అవును, అంటే ఈ మూల అనేది చాలా ఇంపార్టెంట్ అంటారు.
చాలా ఇంపార్టెంట్. ఇది కోణ సూత్రము అంటాం, చాలామంది చేసే మిస్టేక్.
చాలా మంది చేసే మిస్టేక్ యాక్చువల్గా.
అయితే చాలామందికి అయితే ఒక డౌట్ అయితే క్లియర్గా ఉంటుంది. ఏముంటుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈశాన్యంలోనే పెట్టాలంటారు మ్యాక్సిమం. ఇప్పుడు కూడా అదే కాన్సెప్ట్
వాస్తు చాలా మంది కూడా నీళ్లు ఈశాన్యంలోనే ఉండాలని కూడా చెప్తూ ఉంటారు.
Hundred percent. కానీ ఈశాన్యపు నీళ్లు అన్నప్పుడు సంప, లేకపోతే బావ్య, లేకపోతే బోరా, ఇది కూడా ఆలోచన చేసుకోవాలి.
ఓకే.
మనం ఈ మొత్తం స్థలాన్ని ఒక వాస్తు పురుష మండల అని అనుకుంటే కనుక ఈ నైన్ పార్ట్స్ ఏదైతే డివైడ్ చేస్తున్నామో చివరి టూ పార్ట్స్లోనే మనకు హెడ్ ఉంటుంది,
ఓ ఓకే.
వాస్తు పురుషుడి యొక్క తల భాగం ఉంటుంది. సో తల భాగంలో డ్యామేజ్ చేస్తే
ప్రాణం పోయినట్టే కదా.
Hundred percent. ఇప్పుడు ఇందులో అబ్జర్వేషన్ ఎట్లా అంటే కరెక్ట్ మనం ఈ తల భాగం ఇట్లా డ్రా చేసి ఇట్లా చెవులు ఇట్లా కళ్ళు అనుకుంటే కరెక్ట్ కంటి దగ్గర మీరు బోర్ వేసారనుకోండి, ఆ ఇంట్లో కంటి సమస్య వచ్చే అవకాశాలు ఉంటాయి ఉంటాయి అవి.
ఓ
సో ఇట్లా ఈ వాస్తు పురుష శక్తిని లేదంటే ఆ స్థానాన్ని ఆ తల భాగాన్ని మనం డ్యామేజ్ చేయకూడదంటే ఖచ్చితంగా ఒక టూ పార్ట్స్ అటుగాని ఇటుగాని వదిలేసేసి ఈ భాగంలో తీసుకోవచ్చు. అంటే మూడు నాలుగు ఐదులో తీసుకోవచ్చు. కానీ ఐదు అన్నప్పుడు ఆటోమేటిక్గా డోర్ వస్తుంది కాబట్టి ఇక్కడ తీసుకోలేము.
ఓకే.
సో ఎస్ మూడు నాలుగులో తీసుకోవచ్చు.
సో మూడు నాలుగు ఇంపార్టెంట్. రైట్.
ఇదే ఫేసింగ్ గల ఇంటికి మళ్ళీ ఎక్కడ తీసుకోవచ్చు అంటే ఇక్కడ మూడు నాలుగు ఐదులో తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అయితే ఒకవేళ ఇక్కడ ద్వారం పెడితే దీని ఆపోజిట్ రాకూడదు.
ఓకే,
ఇది చాలామంది ఇంపార్టెంట్. అయితే చాలామంది ప్రేక్షకులు కూడా చేసే మిస్టేక్ ఏంటంటే కరెక్ట్గా మెయిన్ డోర్కి మీ యొక్క మెయిన్ గేట్కి ఈ మధ్యలో ఏదైతే స్పేస్ ఉందో ఈ స్పేస్లో చాలామంది పెడతారు, చాలామంది పెడతారు, పెట్టేసుకుంటారు.
సంపు పెట్టుకుంటూ ఉంటారు. అవును,
దాని ముందు నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాం, దాని మీద నుంచి. అయితే ఈ విధంగా ఉండడం వల్ల ధననాశనము అనేది ఉంటుంది.
ఓకే,
అయితే ఒక స్పెషల్ ఎపిసోడ్ కేవలం ఈ ద్వారాల గురించి తీసుకుంటే గనక ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా ఉంటుంది అంటే అసలు డోర్ ఎలా ఉంటే దాని ముందు ఏమేం ఉంటే ఏమేం జరుగుతుంది మనకు మొత్తం రికార్డ్స్తో సహా ఉంటుంది.
ఓకే, సో హరి గారు నెక్స్ట్ ఎపిసోడ్లో ద్వారాలు ఎలా ఉండాలి, ద్వారాల ముందు అసలు ఏం ఉండాలి, ఏం ఉండటం వల్ల మనకి మంచి జరుగుతుంది, ఈ విషయాల గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో ఇప్పుడు సంపు ఎక్కడ ఉండాలి అనేది ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తుకు సంబంధించిన మరిన్ని వివరాలు మీరు కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయండి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.